హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనము మన దేశంలో ముఖ్యంగా బాగా డెవలప్ అయినటువంటి సిటీస్ తీసుకుంటే మనకు Delhi, Mumbai. Delhi is the administrative capital city and capital city మనకు ఆబ్వియస్గా డెవలప్ అవుతుంది. అంటే స్వతంత్రానికి పూర్వం కూడా అది ఢిల్లీ క్యాపిటల్ సిటీగానే ఉంది. నైన్టీన్ లెవెన్లో భారతదేశానికి క్యాపిటల్ సిటీగా ఉన్నటువంటి కలకత్తా నుండి ఢిల్లీకి మార్చారు. అంటే భారతదేశం క్యాపిటల్ సిటీ పంతొమ్మిది వందల పదకొండు వరకు కలకత్తానే ఉంది. పంతొమ్మిది వందల పదకొండులో ఇక్కడికి మార్చారు బ్రిటిష్ వారి టైంలో. సో ఆబ్వియస్గా ఢిల్లీ కూడా క్యాపిటల్ సిటీ అయింది కాబట్టి, దాదాపు వంద సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి అది డెవలప్ అవుతుంది. ప్లస్ అది నార్త్ ఇండియాకి కంప్లీట్ సెంట్రల్గా ఉంది, ప్లస్ ఇండియాకి అంతా కూడా క్యాపిటల్ సిటీగా ఉంది కాబట్టి obviously it will be develop. Then second one is Mumbai. Mumbai అనేది మనకి చాలా సంవత్సరాల నుండి అది ఎకనామిక్ దేశానికి ఎకనామిక్ క్యాపిటల్ సిటీ అంటారు దాన్ని. కాబట్టి అక్కడ కూడా ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, డెవలప్ అయింది. దాంతోపాటు ఫోర్త్ సిటీ అయినటువంటి చెన్నై. ఈ నాలుగే మనకు మేజర్గా మెట్రోపాలిటన్ సిటీస్ అంటాం. సో ఈ నాలుగిట్లో ఈ నాలుగు కూడా బ్రిటిష్ వారి హయాం లోపల డెవలప్ అయింది. దీని లోపల మద్రాస్ ప్రెసిడెన్సీకి చెన్నై క్యాపిటల్ సిటీగా ఉండేది. తర్వాత ముంబై కూడా ఒక ప్రావిన్స్గా ఉండేది కాబట్టి అది కూడా డెవలప్ అయింది. తర్వాత ఈ కోల్కతా, ఈ నాలుగు ప్లస్ ఢిల్లీ, ఈ నాలుగు మనకు బాగా డెవలప్ అయినాయి. అంటే ఆబ్వియస్గా అక్కడ ఉన్నటువంటి రీజన్స్ని బట్టి డెవలప్ అయినాయి. అయితే మనకు తీసుకుంటే అసలు ఈ ముంబై, చెన్నై, కోల్కతానే ఎక్కువ డెవలప్ అవడానికి కారణం ఏంటంటే అవి సీషోర్ ఏరియాస్, అంటే తీర ప్రాంతంలో ఉన్నటువంటి సిటీలు. ఆ రోజుల్లో ఎక్కువగా మనకు సముద్ర మార్గాలే ముఖ్యమైనటువంటి కమ్యూనికేషన్కి మెయిన్ సోర్స్, మెయిన్ మార్గాలు కాబట్టి, అంటే రా సరుకు రవాణా కావచ్చు, మనుషులను కూడా రవాణా చేసేది ఎక్కువగా ఆ తీర ప్రాంతంలో నుండి, ఆ పట్టణాల నుండి కాబట్టి అవి నగరాలుగా ఎదగగలిగాయి. తర్వాత కాలంలో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎస్పెషల్ నైన్టీన్ నైంటీ కానీ నైన్టీన్ ఎయిటీ, టూ థౌజండ్ ఆ టైంలో బెంగళూరు సిటీ డెవలప్ అయింది, ముఖ్యంగా IT industry వల్ల. తర్వాత ముంబై దగ్గరనే పూణే కూడా IT industry వల్ల డెవలప్ అయింది. సో ఈ అంటే ముంబై, పూణే తీసుకుంటే అవి రెండు పక్క పక్కన ఉన్నటువంటి స్టేట్స్ కాబట్టి ఆబ్వియస్గా ఇక్కడ పాపులేషన్ ఎక్కువైంది కాబట్టి ఇప్పుడు నవీ ముంబై డెవలప్ అవుతుంది. తర్వాత పూణే ఆల్రెడీ డెవలప్ అయింది IT industry కాబట్టి. సో మనకి ముంబై, పూణే, కోల్కతా, చెన్నై, ఢిల్లీ, ఆ తర్వాత వచ్చిన డెవలప్ అయింది బెంగళూరు. ఆ తర్వాత స్థానంలో మనకు వచ్చేది హైదరాబాద్. ఇవి అంటే దాదాపు ఐదో స్థానం కానీ ఆరో స్థానంలో పాపులేషన్ పరంగా కానీ ఫెసిలిటీస్ పరంగా కానీ మంచి సిటీ, మెట్రోపాలిటన్ సిటీగా ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ పొజిషన్ ప్రతిసారి ఏ ర్యాంకింగ్ తీసుకున్నా కూడా ఐదు లేదా ఆరో స్థానం లోపల ఉంటుంది, అది హైదరాబాద్. మరి హైదరాబాద్కి ఇట్లా ఈ తీర ప్రాంతం కాదు అది, దానికి ఎక్కువ వనరులు లేవు. ముఖ్యంగా హైదరాబాదు బ్రిటిష్ హయాంలో కూడా టైంలో కూడా ఉన్నది కాదు. అంటే బ్రిటిష్ వారు చేసినటువంటి డెవలప్మెంట్ వల్ల ఈ మూడు నగరాలు డెవలప్ అయితే హైదరాబాద్కు ఆ పరిస్థితి లేదు. హైదరాబాద్ నిజాం హయాంలో ఉంది. నిజాం రాజులు వాళ్ళు పరిపాలించారు. బ్రిటిష్ వారితో సంబంధం లేదు. కానీ అయినా కూడా బ్రిటిష్ టైంలో కంపేర్ చేస్తే హైదరాబాద్ అప్పుడు కూడా నాలుగు లేదా ఐదో స్థానంలో ఉంది. ఇప్పుడు కూడా అదే స్థానంలో ఉంది. అంటే ఎందుకు హైదరాబాద్కి ఇంత ప్రత్యేకత ఉంది స్వతంత్రానికి ముందు కూడా కానీ తర్వాత కూడా కానీ, రీజన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా హైదరాబాద్కు ఉన్నటువంటి అంటే ప్రజెంట్గా అది ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ పొజిషన్లో ప్రతి ర్యాంకింగ్ లోపల ఏ ర్యాంకింగ్ తీసుకున్నా, గ్లోబల్ ర్యాంకింగ్, నేషనల్ ర్యాంకింగ్ తీసుకున్నా కూడా మనకు అది ఐదు లేదా ఆరో స్థానంలో ఉంటుంది. సో అట్లా అంత గొప్పగా డెవలప్ అవడానికి కారణాలు ఏంటంటే నెంబర్ వన్ ఇది డెక్కన్ ప్లాటూలో ఉంది, అంటే దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఉంది. మంచిగా ఎటువంటి న్యాచురల్ కలామిటీస్ రాకుండా ఉంటుంది. అంటే తుఫాన్లు కానీ, భూకంపాలు కానీ, వరదలు కానీ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం లేదు. అందువల్ల ఇది geographically located in the Deccan plateau. తర్వాత లొకేషన్, దీని లొకేషన్ తీసుకుంటే కంప్లీట్గా ఇది మధ్యలో వస్తుంది మనకు. అంటే నాగ్పూర్ మిడిల్లో ఉన్నటువంటి సిటీ ఇండియాకి, ఆ తర్వాత హైదరాబాద్, అంటే నాగ్పూర్ కంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి సిటీ హైదరాబాద్. కాబట్టి ఇది ఇండియా కంప్లీట్గా ఒక మిడిల్ పాయింట్ లోపల వస్తుంది, మిడిల్ పాయింట్లో ఉంటుంది. లొకేషన్ అంటే సమాన దూరంలో ఇప్పుడు చెన్నై పోవాలంటే పన్నెండు గంటలు, బెంగళూరు పోవాలంటే పన్నెండు గంటలు, ముంబై పోవాలంటే పన్నెండు గంటలు, అంటే పది పన్నెండు గంటలు అటు ఇటుగా ఉంటుంది. ఏ సిటీకి పోవాలనుకుంటే దాదాపు పన్నెండు గంటలు, వైజాగ్ పోవాలంటే పన్నెండు గంటలు, నాగ్పూర్ పోవాలంటే ఏడెనిమిది గంటలు, అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక నార్త్ ఇండియాతో కనెక్ట్ చేస్తే మిగతా అంతా కూడా దాదాపు మధ్యలో ఉంది. తర్వాత క్లైమేట్, మనకు క్లైమేట్ తీసుకుంటే ఇప్పుడు మేము we are in Varanasi. So వారణాసిలో Varanasi or North India, North India అంతా కూడా దాదాపు ఏడెనిమిది నెలలు ఎండాకాలం ఉంటుంది. ఎండాకాలం అంటే లిటరల్గా ఎండాకాలం కాదు, ఎండలు బాగా ఎక్కువగా ఉండి ఉడకపోత ఎక్కువగా ఉంటుంది. ఇది వేరే దేశంలో వచ్చినటువంటి వాళ్ళకి సూట్ కాదు ఈ క్లైమేటికల్ సిచ్యువేషన్. అట్లాగే తీసుకుంటే బెంగళూరు కూడా బాగుంటుంది, బాగా చల్లగా ఉంటుంది అది. సో అది శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్న వాళ్ళకి అది సెట్ కాదు. సో క్లైమేట్ క్లైమేట్ మన హైదరాబాద్లో మీరు మూడు కాలాలు ఉంటాయి మనకి, ఆ మూడు కాలాలు కరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు. అంటే చలికాలంలో మరీ ఎక్కువగా చలి ఉండదు, ఎండాకాలంలో మరీ ఎక్కువ ఎండ ఉంటుంది. ఇక నార్త్ ఇండియాలో ఎక్స్ట్రీమ్ చలి మరీ ఎక్కువగా ఉంటుంది, ఎండాకాలంలో ఎండలు కూడా మరీ ఎక్కువగా ఉంటాయి భరించలేనంతగా. సో ఇప్పుడు మేము వారణాసిలో ఉంటున్నాం. వారణాసిలో నెక్స్ట్ ఆల్మోస్ట్ మార్చ్ ఏప్రిల్ నుండి ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్ ఏప్రిల్ అనుకోండి, ఏప్రిల్ స్టార్ట్ అయిన ఎండాకాలం మళ్ళీ సెప్టెంబర్ వచ్చే వరకు ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది. ఫ్యాన్ లేకుండా అసలు ఉండలేము. ఏసీ అనేది that is different, A C is compulsory. But fan ఏ రూమ్లో కూడా, హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ మీరు నిలబడ్డా కూడా ఫ్యాన్ తిరగకుండా మనము అక్కడ ఉండలేము.
ఇప్పుడు ఉన్న వాళ్ళకి అలవాటు కావచ్చు. మేము we came from Telangana, అది క- ఆ రీజన్స్ ఏమైనా ఉండొచ్చు, but without fan we cannot stay ఇంట్లో నిలబడ్డారు. సో అంత ఉడకపోతుంటుంది అనమాట. సో ఆ సిచ్యువేషన్ మనకు హైదరాబాద్లో ఉంటుంది. చలికాలంలో చలి ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఏదో ఒక నెల ఎక్కువగా చలి ఉంటుంది డిసెంబర్ నెలలో. డిసెంబర్ పదిహేను నుండి జనవరి పదిహేను ఆ టైం వరకు ఎక్కువ విపరీతమైన చలి. అంటే you feel that winter is there, winter will be exactly. కానీ బెంగళూరులో మరీ ఎక్కువగా ఉంటుంది ఈ వింటర్, చల్లదనం మరీ ఎక్కువ ఉంటుంది అలా. సో ఎండాకాలంలో ఎండ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తారు, ఎస్పెషల్లీ మే మంత్లో ఎక్స్పీరియన్స్ చేస్తాం, రైట్. చలి వర్షాకాలంలో వానలు కూడా పడతాయి. వానాకాలంలో వాన అంటే మూడు కాలాలు సమానంగా దాదాపు నాలుగు నెలలు మూడు నెలలు అటు ఇటు ఫ్లక్చుయేట్ అవ్వకుండా మూడు నాలుగు నెలల మధ్య ప్రతి కాలాన్ని మూడు కాలాలు వి వి ఎంజాయ్ హైదరాబాద్. అది ఏ ఏరియా నుండి వచ్చిన వాళ్ళు కూడా ఆ మూడు కాలాలు ఎక్స్పీరియన్స్ చేయడానికి ఆ, అవకాశం ఉంది కాబట్టి అదొక అడ్వాంటేజ్. తర్వాత మెడికల్ ఫెసిలిటీస్, ఇక్కడ ఉన్న ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ, Gandhi medical college, Gandhi hospital, Osmania hospital, తర్వాత ని- నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్, ఇవన్నీ కూడా ఎప్పటి నుండో బాగా డెవలప్ అయినటువంటి ఇన్స్టిట్యూషన్ హెల్త్ పరంగా. అంతేకాకుండా ఈ మధ్య వచ్చిన కొత్త కొత్త మెడికల్ కాలేజ్ కానీ, కొత్త హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ మంచి ట్రీట్మెంట్, హెల్త్ ట్రీట్మెంట్కి ఫేమస్ అయినాయి. ఎక్కడెక్కడ దేశాల వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చి, విదే దేశ విదేశాల నుండి వచ్చి, అదే అంటే హెల్త్ టూరిజం అంటారు. సో మెడికల్ హబ్గా మారిపోయింది. తర్వాత ఫార్మా ఇండస్ట్రీ ఎప్పటి నుండో కూడా ఇది ఫార్మా ఇండస్ట్రీకి బాగా ఫేమస్. మనకు భారత్ బయోటెక్ వాళ్ళు స్టార్ట్ చేసిన కోవాక్సిన్ కూడా అక్కడ నుండి షామీర్పేట దగ్గర ఉన్న ఏరియా నుండి వచ్చింది. ఫార్మా ఇండస్ట్రీ ఫేమస్. తర్వాత IT, IT industry కూడా హైటెక్ సిటీ వచ్చిన తర్వాత ఫేమస్ అయిపోయింది IT industry. So అక్కడ మనకు గూగుల్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, అమెజాన్ ఉంది, విప్రో ఉంది, తర్వాత టీసీఎస్ ఉంది, కాగ్నిజెంట్ ఉంది, యాక్సెంచర్ ఉంది. సో ఇవన్నీ రకరకాల మైక్రోసాఫ్ట్, ఐబిఎం ఉంది, ఓకే, టెక్ మహీంద్రా, ఇవన్నీ కూడా IT ఇండస్ట్రీలు బాగా డెవలప్ అయినాయి. ఆ తర్వాత ఆ, ఇంకా ఇన్ నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ. N I R D, national rural development కానీ, నామ్ కానీ, అగ్రికల్చర్ రిలేటెడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో. ఓకే, సో ఇవి కొన్ని, ఆ, ఇంకా కొన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాము.